అప్పట్లో బేకరీలో దొరికే బటర్ క్రీమ్ కేక్కి ఫుల్ డిమాండ్ ఉండేది. మీకు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. చిన్నప్పుడు అది చూడగానే తినాలనిపించేది. అది దేంతో తయారు చేస్తారు, అది తింటే హెల్దీయా కాదా, అది మైదాతో చేస్తారా, ఇలా ఎవ్వరూ పట్టించుకునే వాళ్ళు కాదు. కనబడింది కనబడినట్టు ఆంఫర్ట్ చేసేసేవాళ్ళం. టు బీ ఫ్రాంక్గా నేను చెప్తున్నాను, నేనైతే మటుకు బేకరీలో ఫుడ్ అయితే చాలా ఎక్కువ తినేదాన్ని. మా మమ్మీని అడిగితే మీకు బాగా చెప్తుంది, ఇది కేకులు తినే పెరిగింది అని చెప్పి. అన్నం తినడం చాలా తక్కువ, కానీ నా హెల్త్ అయితే ఎప్పుడూ ఏమీ అవ్వలేదండి, గాడ్ గ్రేస్. ఈరోజు మీరు చూస్తున్న కేక్ అయితే చాక్లెట్ కేక్ మీద చాక్లెట్ బటర్ క్రీమ్ ఐసింగ్. మన ఛానల్లో ఈ రెసిపీ ఉంది, ఒక్కసారి చెక్ చేయండి. వీలైతే కిందన యారో మార్క్ దగ్గర లింక్ ఇస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయొచ్చు. మరొక ఆర్డర్ ఏంటంటే, ఇది ఇక్కడ బెంగళూరులో ఉన్న వాళ్ళే చిక్మంగళూరు వెళ్ళిపోయారు. వాళ్ళు మరలా ఇక్కడికి వచ్చారట ఎవరో ఫ్రెండ్స్ని కలవడానికి. అందుకోసమని చెప్పి వాళ్ళకి ఇష్టమైన ఇలా sponge cakes అయితే తయారు చేయించుకున్నారు. వాళ్ళకి ట్రావెల్లో ఇబ్బంది ఉండకూడదని చెప్పి నేను ఈ విధంగా ప్యాక్ చేశాను. వీటితో పాటు మన మిల్లెట్ కుకీస్ కూడా ఆర్డర్స్ ఉన్నాయి, అవి కూడా తయారు చేశాను. ఈరోజైతే ఈ విధంగా గడిచిపోయింది. నేను చూపించే వీడియోస్ మీకు మనస్ఫూర్తిగా నచ్చితే మటుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమతో మీ శ్యామల.